Hello friends, welcome back to our channel. Friends, మన ఛానల్ సబ్స్క్రైబర్స్ చాలామంది KVS అండ్ NVSకి సంబంధించి చాలామంది ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. చాలామంది డౌట్స్ కూడా అడుగుతున్నారనమాట. ఎందుకంటే వేకెన్సీస్ అనేవి చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఏపీ డిఎస్సితో కంపేర్ చేసుకున్నట్లయితే చాలా తక్కువ పోటీ ఉంటుంది. ఎందుకు తక్కువ పోటీ ఉంటుందో కూడా విత్ లాజిక్ అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. ఇందులో ఒక చిన్న లూప్ పాయింట్ అయితే ఉంది. ఆ లూప్ పాయింట్ మీరు పట్టుకుంటే మీరు కూడా అంటారు అవును చాలా తక్కువ పోటీ ఉంది అని చెప్పి. మరి ఆ లూప్ పాయింట్ ఏంటో మీకు యూట్యూబ్లో ఎక్కడ కూడా లేదు. ఫస్ట్ నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఇటువంటి KVS and NVS related videos ఇంకా ఎక్కువ కావాలి అన్నా కూడా ఎక్కువ మంది లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డిఎస్సిలో జాబ్ మిస్ అయినా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఫస్ట్ ఇక్కడ వేకెన్సీస్ ఆల్రెడీ మీకు తెలిసిందే, KVS. సో KVSలో మనకు టీచింగ్ అండ్ నాన్ టీచింగ్, అలాగే NVSలో కూడా మనకు teaching and non teaching vacancies అయితే ఉన్నాయి, మీ అందరికీ కూడా తెలిసిందే. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే ఇందులో మనకు మన డిఎస్సి లాగా జిల్లాల వారీ వేకెన్సీస్ అనేవి కాకుండా మన స్టేట్కి వేకెన్సీస్ అయితే ఉంటాయి. అంతేకాకుండా మనకి జోన్స్ వైజ్ వేకెన్సీస్ ఉంటాయి. ఇప్పటికీ కూడా చాలామందికి అపోహ ఏంటి అంటే KVS NVS jobs అనేవి మన స్టేట్లో చేసుకోవడానికి అయితే లేదు, ఖచ్చితంగా నార్త్కి వెళ్ళి మనం చేసుకోవాలి అని చెప్పేసి చాలామంది అయితే అనుకుంటారండి. ఇక్కడ మనకు వేకెన్సీస్ ఇందాక చూపించాను కదా, ఈ వేకెన్సీస్ అన్నిటికీ కూడా మీరు ఎలిజిబులే. అంటే మీ స్టేటే కాకుండా ఇతర స్టేట్స్కి కూడా మీరు ఎలిజిబులే, ప్రాబ్లం అయితే లేదు. కాకపోతే మీరు ఆ స్టేట్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో చాలామంది అపోహ పడేది ఏంటి అంటే ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా నార్త్ అని చెప్పేసి, నార్థరన్ స్టేట్స్ అంటే ఏంటంటే ఇక్కడ ఢిల్లీ కానీ పంజాబ్ కానీ ఇటువంటివి ఉంటాయి కదా, అటువంటి స్టేట్స్ అనమాట. సో అటువంటి స్టేట్స్కి మనం వెళ్ళి పని చేయాలా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. లేదండి, ఇక్కడ మనకి జోన్స్ అయితే ఉన్నాయి కదా, ఈ జోన్స్లో మనకు వేకెన్సీస్ అయితే ఉంటాయి. చూడండి, మనది వచ్చేసరికి సదరన్ జోన్ అనమాట, మనది సదరన్ జోన్. ఇందులో మళ్ళీ మనకి కొన్ని స్టేట్స్ అన్నీ కూడా కలుపుకొని మనకి ఈ యొక్క జోన్ పరిధిలోకి వస్తాయి. మనది సదరన్ జోన్కి మనం అప్లై చేస్తాం. మీకు వేకెన్సీస్ చాలా ఎక్కువ ఉన్నాయి మన సదరన్ జోన్కి సంబంధించి. మీరు ఇక్కడ దేనికి అప్లై చేసుకుంటే దాంట్లో మీరైతే పోస్టింగ్ అయితే పొందొచ్చు అనమాట. మీకు 5 years ఉంటుందండి. 5 years తర్వాత మళ్ళీ మీరు ఏంటంటే ట్రాన్స్ఫర్స్ పెట్టుకోవచ్చు, ఎక్కడికన్నా కూడా ట్రాన్స్ఫర్స్ పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు తక్కువ స్కోర్ వచ్చి దూర ప్రాంతాలకు వెళ్ళినా కూడా మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏది పెట్టుకున్నారో అది రాకపోయినా కూడా 5 years తర్వాత మళ్ళీ మీరు ట్రాన్స్ఫర్స్ కూడా పెట్టుకునే ఛాన్స్ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడు కూడా అప్లై చేసుకునేటప్పుడు ప్రిఫరెన్స్ ఫస్ట్ మీరు సదరన్ స్టేట్స్ ఇచ్చుకోవాలి, అప్పుడు మాత్రం మీకు బాగుంటుందన్నమాట. మీకు సదరన్ స్టేట్స్ ఏంటో క్లియర్గా చూపిస్తాను చూడండి. సౌత్ జోన్, మన సౌత్ జోన్ పరిధిలో ఏంటంటే ఇవన్నీ కూడా వస్తాయి.
సో ఇందులో మనకు సౌత్ జోన్ పరిధిలో ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. చూసుకోండి, మన ఆంధ్రప్రదేశ్ ఉంటుంది, కర్ణాటక ఉంటుంది, లక్షద్వీప్ ఉంటుంది, కేరళ ఉంటుంది, తమిళనాడు ఉంటుంది, పుదుచ్చేరి ఉంటుంది, అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్ కూడా ఉంటాయి. ఓకేనా? ఇవన్నీ కూడా ఈ వేకెన్సీస్ అన్నీ కూడా మనవే, మన సౌత్ జోన్లో. ఓకేనా? నేను మీకు చూపిస్తాను అవి ఏంటో, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి క్లియర్గా చూపిస్తానండి. ఈ వేకెన్సీస్ అన్నిటికీ కూడా మీరు ఎలిజిబులే, ప్రాబ్లం అయితే లేదు. కాకపోతే మనకు వేకెన్సీస్ ఒకసారి స్టార్ మార్క్ అయితే పెట్టాను కదా, అవి చూడండి. ఫస్ట్ మనకు మన స్టేట్ ఏపీ వాళ్ళకి సంబంధించి 360 వేకెన్సీస్ ఏమో టీచింగ్ రిలేటెడ్ ఉన్నాయి, నాన్ టీచింగ్ ఏమో 41 ఉన్నాయి. అలాగే NVSలో 149 ఏమో టీచింగ్ ఉంటే 102 ఏమో మనకు నాన్ టీచింగ్ జాబ్స్ ఉన్నాయి. అలాగే మనకి ఇక్కడ తెలంగాణకు సంబంధించి 329 వేకెన్సీస్ ఉన్నాయండి KVSలో. అలాగే 50 వచ్చేసరికి నాన్ టీచింగ్, అలాగే NVSలో 81 ప్లస్ 46 అయితే ఉన్నాయి. ఇవే కాకుండా ఇంకా మనకు నేను మీకు తక్కువ, చాలా తక్కువ మీకు పోటీ ఎందుకు ఉంటుంది అని చెప్పేసి చెప్పాను అంటే చూడండి, ఈ పాయింట్ చూడండి. ఈ పాయింట్లో తమిళనాడు వాళ్ళకి హిందీ వస్తుందా? వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో హిందీని దరిదాపుల్లో కూడా వాళ్ళు తీసుకురారనమాట. అక్కడ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి? 687 ఉన్నాయి. హయ్యెస్ట్ అనమాట, పీక్ లెవెల్లో వేకెన్సీస్ అనేవి తమిళనాడులో మనకు KVS teaching jobs ఉన్నాయి. ఇందులో మనకి PRT jobs ఉంటాయి. ఓకేనా? అంటే ఇక్కడ వీళ్ళు అసలు ఇక్కడ హిందీని వీళ్ళు దగ్గరికి కూడా రానివ్వరు అనమాట. ఇన్ని వేకెన్సీస్ ఉన్నాయి. ఇప్పుడు మనం దీనికి అప్లై చేసుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా మనకి జాబ్ వస్తుందా లేదా? ఈ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి మీరు ఎక్కడికన్నా అప్లై చేసుకోవచ్చు. మన సదరన్ రీజన్లో మీరు ఎక్కడికన్నా అప్లై చేసుకోండి, దేనికన్నా అప్లై చేసుకోండి, ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ వేకెన్సీస్ అనేవి ఎక్కువ ఉన్నాయి. అలాగే నాన్ టీచింగ్ కూడా మనకు 112 ఉన్నాయి. ఇక్కడ మనకు NVS jobs అనేవి ఇంకా ఉండవు, ఎందుకంటే అక్కడ అసలు అటువంటి స్కూల్స్ అనేవి లేవు అనమాట. NVS అసలు లేవు, నవోదయ స్కూల్స్ అనేవి తమిళనాడు స్టేట్ వైడ్గా ఎక్కడా కూడా లేవు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ తమిళనాడుకు సంబంధించి వేకెన్సీస్ చాలా ఎక్కువ ఉన్నాయి, చూసుకోండి. ఇవే కాకుండా ఇంకా మనకి పుదుచ్చేరికి సంబంధించి కూడా వేకెన్సీస్ ఉన్నాయి, చూసుకోండి ఒకసారి ఫాస్ట్ ఫాస్ట్గా. అండ్ అలాగే మహారాష్ట్ర కూడా మన జోనే, ఇక్కడ మనకు మంచి వేకెన్సీస్ ఉన్నాయి. ఆల్మోస్ట్ మనకి 400 ఉన్నాయి, 398 వేకెన్సీస్ అంటే మామూలు విషయం కాదు. అలాగే 111 వేకెన్సీస్, 257, 154 చూసుకోండి. అలాగే మనకు లక్షద్వీప్ కూడా మనవే, చూసుకోండి, లక్షద్వీప్లో కూడా వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే కర్ణాటకలో చూడండి, ఒక్కసారి చూడండి, 542 వేకెన్సీస్ ఉన్నాయి teaching related jobs, PRT jobs అనమాట. PRT అంటే ప్రైమరీ టీచర్ జాబ్స్. అలాగే ఇంకా మిగతా జాబ్స్ కూడా ఉన్నాయి, TGT, PGT వంటి జాబ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. 104 కూడా వేకెన్సీస్ ఉన్నాయి నాన్ టీచింగ్. అలాగే 270 ప్లస్ 184 వేకెన్సీస్ అనేవి ఉన్నాయన్నమాట. అలాగే మనకు అండమాన్ నికోబార్ కూడా మనకు ఉన్నాయి 19, 2, 25, 24.
సో ఫ్రెండ్స్, కాబట్టి మీకు ఏంటంటే తమిళనాడులో కూడా ఇన్ని వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి ఈజీగా చాలా తక్కువ పోటీతోనే జాబ్లు అయితే ఉండొచ్చు. మరి వీటికి మీరు అప్లై చేయాలంటే ఖచ్చితంగా మీకు సీటెట్ అనేది ఖచ్చితంగా కంపల్సరీ మీకు కావాల్సి ఉంటుంది. ఫస్ట్ మీరు సీటెట్కి అయితే ప్రిపేర్ అవ్వండి. సీటెట్ అయిపోయిన వెంటనే మనకు KVS నోటిఫికేషన్స్ వస్తాయి. సీటెట్ పేపర్ 1 అండ్ పేపర్ 2కి సంబంధించిన కోర్సెస్ అనేవి Education Dude అనే యాప్లో ఉన్నాయి. నేను డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో మీకు లింక్స్ కూడా ఇస్తాను, ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు నోట్స్ కూడా ఉంటుంది. ఆ నోట్స్ కూడా చాలా చాలా యూజ్ అవుతుంది. ఎందుకోసం అంటే మీకు ప్రీవియస్గా ఏ టాపిక్ నుంచి మనకు బిట్స్ అనేవి అడిగారు ఏంటి, ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా డీటెయిల్డ్గా ఆ టాపిక్ దాని రిలేటెడ్ ఎన్ని క్వశ్చన్స్ అనేవి అడుగుతున్నారు, ఏ కాన్సెప్ట్స్ అనేవి ఫోకస్ చేయాలి, ఇవన్నీ కూడా నోట్స్ రూపంలో మీకైతే ఇవ్వడం జరిగిందనమాట. సో దాంతోపాటు KVSకి సంబంధించిన ఫుల్ కోర్స్ కూడా అవైలబుల్ ఉంది 499కి. కావాల్సిన వాళ్ళైతే ఇప్పుడే తీసుకోండి. మీరు ఎలా చదవాలో కూడా క్లియర్గా ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ప్లాంట్స్ అనే టాపిక్ ఉందనుకోండి, ప్రీవియస్గా మనకు ఎన్ని బిట్స్ అనేవి వచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, 2011 నుంచి 2016 మధ్యలో మనకు ఎన్నెన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు, వాటికి సంబంధించి వెయిటేజ్ ఎంత ఇస్తున్నారు ఏంటి, ఈ విధంగా మనం క్యాలిక్యులేట్ చేసుకొని ఈ నోట్స్ కూడా మీకైతే అందించబడుతుంది. ఇందులో మొత్తం మీకు ఇంగ్లీష్ అండ్ హిందీలో మొత్తం అంతా కూడా క్లియర్గా ఉంటుంది. అలాగే మనకు బిట్స్ అనేవి ఎక్కడి నుంచి అడుగుతున్నారు, ఈ విధంగా కాన్సెప్ట్ చెక్ అని చెప్పి మనకి ఎప్పుడు అడుగుతున్నారు ఏంటి, ప్రీవియస్గా మనకు క్వశ్చన్స్ అడుగుతారు కదా, ఆ క్వశ్చన్స్ రిలేటెడ్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ప్రీవియస్ బిట్స్తో పాటు మొత్తం కాన్సెప్ట్ అలాగే వాటికి సంబంధించి పిక్చర్స్ అన్నీ కూడా మీకు అయితే ఇవ్వడం జరుగుతుంది. మొత్తం అంతా కూడా ప్రాపర్గా అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. చూడండి, మనం ప్రీవియస్గా కాన్సెప్ట్స్ అనేవి ఎక్కడి నుంచి అడిగారు ఏంటి, ఇవన్నీ కూడా మనం చెక్అవుట్ చేసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసాము. కావాల్సిన వాళ్ళైతే ఖచ్చితంగా మీరు Education Dude యాప్లో కోర్స్ని బై చేసుకోండి. మీకు నోట్స్లు అన్నీ కూడా మేమైతే పెడతాం. కాబట్టి మీరు ఈ KVS NVSకి మీరు అప్లై చేసుకోవాలి అంటే ముందు సీటెట్ అనేది కన్ఫర్మ్ కావాలి. సో PRT jobs ఏవైతే ఉన్నాయో PRT jobs, PRT అంటే ప్రైమరీ జాబ్స్, వీటికి సీటెట్ పేపర్ 1 కావాలి. ఓకేనా. TGT, PGT వంటి జాబ్స్ ఉంటాయి కదా, వాటికి ఏంటంటే పేపర్ 2 కావాలి, సీటెట్ పేపర్ 2 కావాల్సిందే. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళైతే తీసుకోండి. వేకెన్సీస్ చాలా ఎక్కువ ఉన్నాయి. మిగతా స్టేట్స్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. 5 years మాత్రం అక్కడ చేయాల్సి ఉంటుంది ఒకవేళ మీకు వేరే స్టేట్స్లో కనుక మీకు జాబ్ వచ్చినట్లయితే. ఓకేనా. ఇక్కడ జోన్స్ వైజ్గా మనకు ఉంటాయి. ఓకేనా. మనది సదరన్ జోన్ కాబట్టి మనకి మోస్ట్లీ మన సదరన్ జోన్లోనే మనకు ఇక్కడ వేకెన్సీస్ అనేవి ఫిల్అప్ చేస్తున్నారు. అంతేకాకుండా మరొక 8 అదనంగా మనకు పాఠశాలలు అనేవి కడుతున్నారండి. ఓకేనా. మన సదరన్ జోన్లోనే KVSలు అయితే కడుతున్నారు కాబట్టి ఇంకా వేకెన్సీస్ అనేవి పెరిగే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. రిటైర్మెంట్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. మనకి నోటిఫికేషన్ కూడా త్వరలో రాబోతుంది. మరి సీటెట్ ఎప్పుడు ఉంటుందంటే మీకు డిసెంబర్లో ఎగ్జామ్ ఉంటుంది. ఈలోపు మీరు ప్రిపరేషన్ చేసేసుకోండి. సీటెట్ అనేది డిసెంబర్లో కంప్లీట్ అయిపోయిన తర్వాత రిజల్ట్ ఇస్తారు కదా, అదే రోజు మీకు సీటెట్కి సంబంధించి మీకు ఒక స్కోర్ కార్డ్ ఇస్తారు. దాన్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకుంటే అది మీకు వ్యాలిడ్ ఉంటుంది, లైఫ్ టైం ఉంటుంది. లైఫ్ టైం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆపర్చునిటీ యూజ్ చేసుకోండి. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అన్నిటికీ కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు సీటెట్ త్రూగా. సీటెట్ లేకుండా నేను అప్లై చేసుకుంటానంటే పని అవ్వదు, ప్రతి ఒక్కరికి కూడా కావాల్సిందే.
కానీ సీటెట్లో ఫెయిల్ అవ్వడానికి రీజన్ ఏంటంటే అది ఇంగ్లీష్ అండ్ హిందీలో మాత్రమే ఉంటుంది. లాంగ్వేజ్ 1 లేదా లాంగ్వేజ్ 2 కింద మీరు తెలుగు అయితే చూస్ చేసుకోవచ్చు. అంటే ఒక సబ్జెక్ట్ వరకు మీరు తెలుగు అయితే పెట్టుకోవచ్చు, మిగతాదంతా కూడా ఇంగ్లీష్ అండ్ హిందీలో ఉంటుంది. మరి దాన్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి కంప్లీట్గా మీకు నోట్స్తో పాటు క్లాసెస్ అనేవి మీకు మన యాప్లో ఉన్నాయి. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో మీకు పెట్టడం జరిగింది. ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చెక్అవుట్ చేసుకొని బై చేసుకోండి. ఈరోజు జస్ట్ మనకు ఆఫర్ ఉందండి 499కి. రేపు మళ్ళీ మనకు పెరిగిపోతుంది, 999కి వెళ్ళిపోతుంది. మీకు నోట్స్ మళ్ళీ సెపరేట్గా తీసుకోవాల్సి ఉంటుంది, అది కూడా 999 ఉంటుంది. ప్రజెంట్ ఏంటంటే ఈరోజు మనకు ఆఫర్ ఉంది. సో మీకు నోట్స్ ఇస్తాము, క్లాసెస్ కూడా ఉంటాయి. వెంటనే తీసుకుంటే కనుక జస్ట్ 499కి మీకు నోట్స్తో పాటు క్లాసెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. త్వరగా గ్రాబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో లింక్స్ అయితే ఉంటాయి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంది. మీకు ఏజ్ ఎంతైనా పర్వాలేదు, 18 to up to 50 వరకు కూడా అప్లై చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను.